ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ఏదైనా శ్రమలో నలిగిపోతున్నావా? మనసు నిండా గాయాలు ఉన్నాయా? ఎక్కడ ఓదార్పు దొరకట్లేదా? ఎక్కడ ఆదరణ లేదా? రా ప్రభు దగ్గరికి రా. ఆయన ఆశ్రయదుర్గంగా ఉన్నాడు. ఆయన దగ్గరికి నువ్వు నిత్యము రావచ్చు. కొన్ని కొన్ని ప్రాంతాలకు సందర్శించే వేళలు, సమయాలు నిర్దేశించబడి ఉంటాయి. ఆ సమయంలోనే అక్కడికి మనం వెళ్ళగలం. ఆ సమయం దాటితే అక్కడ వెళ్ళడానికి అవకాశాలు లేవు. కానీ దేవుడు అలాంటోడు కాదు. ఆయన నిత్యము తన ద్వారాలు మన కోసం తెరిచించే దేవుడు. ఆయన దగ్గరికి రావడానికి, ఆయన ప్రేమను అనుభవించడానికి, ఆయనతో సహవసించడానికి. చాలామంది అడుగుతుంటారు, వెస్లీ గారు ఎప్పుడు ప్రార్థన చేస్తే బాగుంటుందండి అని. ఎప్పుడైనా ప్రార్థన చేయొచ్చు నువ్వు. దేవుని దగ్గరికి ఎప్పుడైనా రావచ్చు. అర్ధరాత్రి అయినా రావచ్చు, మిట్ట మధ్యాహ్నం అయినా రావచ్చు. ప్రార్థన నువ్వు ఎప్పుడైనా చేయొచ్చు. అలా అని చెప్పి అన్ని పనులు అయిపోయిన తర్వాత ఎప్పుడో చివరి సమయం ఏమన్న ఉద్దేశం కాదు. కానీ దేవునికి ప్రాధాన్యత ఇస్తూ ఒకవేళ ఏదైనా అవసరం వచ్చినప్పుడు ఏ క్షణములను దేవుని దగ్గరికి వచ్చే అవకాశం దేవుణ్ణి.